Welcome to A9TV. Prakasam జిల్లా ఒంగోలు నగరంలోని గద్దలగుంటపాలెంలో 400 ఏళ్ల క్రితం వెలిసిన శ్రీ గంగమ్మ తల్లి వార్షిక తిరునాళ్లు నేటి నుంచి 3 రోజుల పాటు జరుగుతాయని శ్రీ గంగమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు రాఘవేంద్రరావు తెలిపారు. ఈ గంగమ్మ తల్లి వార్షిక తిరునాళ్ల నేపథ్యంలో రాఘవేంద్రరావు మీడియాతో మాట్లాడుతూ సుమారు 400 ఏళ్ల క్రితం గద్దలగుంటపాలెంలో వెలిసిన ఈ గంగమ్మ తల్లి తిరునాళ్లు 3 రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, చివరి రోజున ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, జనసేన నాయకులు రియాజ్, కంది రవిశంకర్, ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావులు హాజరవుతారని ఆయన తెలిపారు.
గద్దలగుంటపాలెంలో గంగమ్మ తల్లి గుడి చాలా ఏళ్ల నుంచి ఇక్కడ ఉండటం, తర్వాత మళ్ళీ 2013 సంవత్సరం మే 27వ తారీఖు మళ్ళీ గుడి పునఃప్రతిష్ఠ చేయటం జరిగింది. నూతనంగా నిర్మాణం జరిగి అమ్మవారి పునఃప్రతిష్ఠ చేయటం జరిగింది. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా మే నెలలో చివరి శుక్ర, శని, ఆదివారాలలో అమ్మవారికి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం 12వ సంవత్సరం, పుష్కర సంవత్సరం. ఈ సంవత్సరం 30వ తారీఖు శుక్రవారం రోజు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, తరువాత తీర్థప్రసాద వితరణ ఉంటుంది. 31వ తేదీ శనివారం రోజు అమ్మవారికి చందన అలంకరణ, సామూహిక కుంకుమార్చన జరుగుతుంది. తదుపరి ప్రసాద వితరణ జరుగుతుంది. సాయంత్రం 8 గంటలకు శనివారం రోజు 8 గంటలకు రాజరాజేశ్వరి అమ్మవారి గుడి వద్ద ఉన్న బుర్రుబావి దగ్గర నుండి ఊరేగింపు జరుగుతుంది ఉత్సవం. 1వ తారీఖు ఆదివారం రోజు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, తరువాత అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. గంగమ్మ తల్లి గుడి గత 400 సంవత్సరాలకు పూర్వం నుంచి ఇక్కడ ఉన్నది. తరువాత కొంత శిథిలావస్థ రావటం గుడి జరిగింది. ఆ తరువాత 2013లో చెంగల్శెట్టి బాలమ్మ గారు ఈ నిర్మాణంకు పూనుకొని నూతనంగా గుడి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది.
చిట్టెం శ్రీనివాసరావు గారు తదితరులందరూ గ్రామ ప్రజలందరూ కూడా దీనికి సహకారం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి కొంత ధనాన్ని సేకరించి గద్దలగుంటపాలెంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సహకారంతో పునర్నిర్మాణం జరిగింది. 2013 నుంచి తరువాత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రోజు కార్యక్రమాల్లో భాగంగా 1/6/2025 ఆదివారం రోజు జరుగు కార్యక్రమాల్లో ముఖ్య అతిథులుగా శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు, శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, ఒంగోలు శాసనసభ్యులు, శ్రీ షేక్ రియాజ్ గారు, జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు, శ్రీ కంది రవిశంకర్ గారు, ప్రకాశం జిల్లా జనసేన నాయకులు, శ్రీ కోడూరు వెంకటేశ్వరరావు గారు, కమిషనర్ ఒంగోలు నగరపాలక సంస్థ, శ్రీ గంగాడ సుజాత గారు, మేయర్ ఒంగోలు నగరపాలక సంస్థ, శ్రీ డాక్టర్ కామేపల్లి సీతారామయ్య గారు, చైర్మన్ ప్రకాశం జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్, శ్రీ వెల్నాటి మాధవరావు గారు, డిప్యూటీ మేయర్ ఒంగోలు నగరపాలక సంస్థ, శ్రీ మలగా రమేష్ గారు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు మరియు 38వ డివిజన్ కార్పొరేటరు.
ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున భక్తులందరూ విచ్చేసి.